సాక్ష్యం ఎలా వస్తుంది? దయచేసి మారండి. రోజులు బాగోలేవు. నువ్వు చేయాలి అనుకుంటే ఏదైనా చేయగలవు, చేయలేను అనుకుంటే ఏమీ చేయలేవు. ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ ఫెలో నేను. మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టులో కేసు వేశారు క్రైస్తవులందరి మీద. ఆ కేసు వేసిన వ్యక్తి కూడా సువార్త ప్రకటించి వచ్చాను. వీడియో ఉంటే చూడండి గాడ్స్ మిషన్ అనే ఛానల్లో. మనం చెయ్యాలి అన్న ఆలోచన కలిగి ఉంటే మన ఆశను తృప్తిపరిచే దేవుడు ఆయన. ఏం చేస్తాంలే, మందిరం ఓపెనింగ్ అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఆదివారం వస్తే వస్తాం, లేకపోతే లేదు. అది కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు చనిపోయిన రోజున నీ భర్త నీకు భర్తే కాదు, నీ భార్య నీకు భార్యే కాదు, నీ సంఘం నీకు సంఘమే కాదు. నువ్వు వేసుకున్న బట్టలు కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలి. ఈ రోజు రాత్రి కనుక నీ ప్రాణము పోతే నువ్వు డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్తావు? ప్రభుకి ఏం లెక్క చెప్తావు? ప్రభు కోసం ఏమైనా చేసావా నువ్వు? ఆయన నీ కోసం ప్రాణమే పెట్టాడు కదా, మరి కనీసం నువ్వేం చేసావు? ఆలోచించుకో. ఈ లోకం శాశ్వతం కాదు. మనకంటే గనులు, మంచి ఆస్తుపరులు, పేర్లు ప్రఖ్యాతులు ఉండేవాళ్ళు ఎంతో మంది ప్రతిరోజు చనిపోతున్నారు. మనల్ని ఇంకా సజీవ లెక్కలు ఆయన మధ్యలో ఉంచాడు. దేనికి ఉంచాడు? నిద్రపోవటానికి ఉంచాడా? అటు ఇటు తూగటానికి ఉంచాడా? దయచేసి తెలుసుకోండి. బాప్తిసం ఎవరైతే తీసుకోలేదో తొందరగా బాప్తిసం పాస్టర్ గారు చెప్పి తీసుకోండి. ఎవరైతే బాప్తిసం తీసుకున్న వాళ్ళు బల్లలో చేయి వేస్తున్నారో ప్రతిరోజు ఒక ముగ్గురు కంటే నాలాంటి దుర్మార్గులకి సువార్తను ప్రకటించండి. మీ మందిరాన్ని ప్రేమించండి. మీ నాయకుడికి అనగా మీ సేవకుడికి లోబడి ఆయన చెప్పే ఆజ్ఞల్ని మీరు పాటించండి. దేవునికి సాక్షిగా.